Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. So morning breakfast idli, tomato పల్లీ చట్నీ. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమంటే బూరెలు. సో అందుకని నిన్న నైటు అమ్మ బూరెల కోసం శనగపప్పు మినపప్పు రెండు నానబెట్టి ఉంచింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చట్నీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్ లేదు. ఫస్ట్ శనగపప్పు నీట్గా క్లీన్ చేసుకుని గ్రైండర్లో వేసి రుబ్బిందనమాట. ఆ పిండితో ఇడ్లీలు ఇడ్లీలు వేస్తుంది. పూర్ణం కోసం ప్రిపరేషన్స్ అవన్నీ కూడా. ఇంకొక వైపు వంట నేను చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ కర్రీ కోసం నేను టొమాటో కర్రీ చేసేస్తున్నాను. ఎందుకంటే బూరెలు చేసేది ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే కర్రీ టొమాటో కర్రీ అనేసి ఇంకా అది చేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఇడ్లీలు అయితే వేసేసుకుంది. ఇంకా అవి ఉడికిపోయినాయి అనమాట, అందుకని తీసేసుకుంటుంది. మిగిలిన పిండితో కూడా ఇలా ఇడ్లీలు వేసేసుకొని వాటిని ముక్క ముక్కలు చేసుకుని ఫస్ట్ చల్లారి పెట్టుకోవాలన్నమాట. శనగపప్పు ఇలా ఇడ్లీలు వేసిన పూర్ణం అంటే ఇష్టమా మీకు? లేదంటే శనగపప్పు ఉడకబెట్టి బెల్లం శనగపప్పు రెండు మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేస్తే వస్తుంది కదా పూర్ణం, అది ఇష్టమా కామెంట్ చేయండి. మేమైతే ఇలా ఇలానే చేసుకుంటాం పూర్ణం. నాకు అసలు పూర్ణం ఎలా ప్రిపేర్ చేయడం రాదు, అందుకని ఎప్పుడైనా శ్రావణ శుక్రవారం అది వచ్చినప్పుడు నేను శనగపప్పును ఉడకబెట్టి బెల్లం వేసి మిక్సీలో రెండు పేస్ట్ చేసి దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి గట్టిగా అయ్యేంత వరకు దాన్ని తిప్పుతూ ఉండి చేస్తాను. ఆ పూర్ణం అంత టేస్టీగా ఉండదు, కాకపోతే నాకు అదే వచ్చు. అందుకని ఇంకా శ్రావణ శుక్రవారానికి బూరెలు వండుకోవాలి కాబట్టి నేను అలా చేస్తానన్నమాట. ఆ పూర్ణం చేస్తాను. ఇంక ఈ లోపల డాడీకి మురమురాల చాటు చేసి ఇచ్చేసాను. తర్వాత పాకం పట్ట పాకం కోసమని అమ్మ బెల్లం స్టవ్ మీద పెట్టిందనమాట. సో బెల్లం వేసేసి వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టుకుని వాటర్ కొంచెమే వేసుకోవాలంటండి, కొలతలు అవి ఏమీ లేకుండా ఉజ్జాయింపుగా చేసేస్తుంది. వీళ్ళు అమ్మ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి అన్నీ ఉజ్జాయింపుగా చేసుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. ఇంత కొలత అంత కొలత నేనేం లేకుండా. సో ఇడ్లీలన్నీ చల్లారిపోయినాయి, దాన్ని మంచిగా పొడిలాగా చేసుకుని పెట్టుకుంది. ఇంక ఇలాచీలన్నీ ఒలిచి ఉంచాను. ఇలాచీ లోపల ఉన్న సీడ్స్తో కొంచెం షుగర్ వేసి మిక్సీ పట్టాలి ఇలాచీ పౌడర్ కోసం. పూర్ణంలో ఇలాచీ పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొక వైపు బెల్లం పాకం అవుతుందన్నమాట. బెల్లం పాకం పట్టు రావాలంటే అండి, అందుకని అమ్మ గిన్నెలో వాటర్ తీసుకొని బెల్లం పాకం అందులో వేసుకొని చూసుకుంటుందన్నమాట. సో ఇప్పటికి ఇంకా రాలేదు, అది ఉండ అవ్వాలంట. సో ఇంకా అవ్వట్లేదు ఉండ, అందుకని ఇంకా రాలేదంట. ఇంకా సేపు ఉడకబెట్టుకోవాలి.
అలా అస్తమానం చెక్ చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ గట్ ఎక్కువ ఉడికిపోతే గట్టిగా అయిపోతుందంట. సో అందుకని దగ్గరే నుంచుని చెక్ చేసుకుంటూ ఉండాలంట. నెక్స్ట్ ఇంకా బెల్లం పాకం పొట్టు వచ్చేసింది, అందుకని ఇంకా వడకపెట్టుకుంటున్నాము. ఎందుకంటే బెల్లంలో ఈ మధ్యన రాళ్ళు అలాంటివి ఉంటున్నాయి. సో అందుకని మంచిగా వడకపెట్టేసుకుని ఆ పాకాన్ని మనం పౌడర్ చేసుకున్న ఇడ్లీలు ఉన్నాయి కదా, సో అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పాకం బాగా వడకపెట్టుకున్న తర్వాత ఇంకా ఇందులో వేసేస్తుంది అనమాట. ఈ పౌడర్లో వేసి బాగా మిక్స్ చేసుకుంటుంది. ఈ లోపల నేను ఇలాచీ షుగరు కలిపి మిక్సీ పట్టి ఇచ్చేసాను అమ్మకి. సో ఇంకా అది కూడా మిక్స్ చేసుకొని పూర్ణముండలు చేసేస్తుంది అనమాట. మనం సంక్రాంతికి, శ్రావణ శుక్రవారానికి, కార్తీక పౌర్ణమికి ఇలాంటి పూజలప్పుడు బూరెలు వండుకుంటాం కదా. సో అప్పుడు మనకి ఏమంటే వేడివేడిగా అస్సలు తినడానికి ఉండదు, ఎందుకంటే పూజ అయ్యేదాకా వాటిని ముట్టుకోనివ్వరు. కానీ ఇలాంటప్పుడు ఏ అకేషను లేకుండా నార్మల్ డేస్లో చేసుకుంటే వేడివేడిగా తినచ్చు. సో నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మానేసి ఓన్లీ బూరెలే తిన్నాను, నాకు అంత ఇష్టము. ఈ పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం అండి. సో ఇలాచీ పౌడర్ కూడా చేసి ఇచ్చేస్తే ఇలాచీ పౌడర్ కూడా కలిపేసి అమ్మ ఇంకా బాగా మిక్స్ చేసుకొని పూర్ణం ఉండలు చేసేసింది. ఎప్పుడెప్పుడు అవుతాయా అని మొత్తం అందరూ వెయిటింగ్ అనమాట. సో పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్న రోజు పెట్టుకున్నాము, ఎందుకంటే పిల్లలు కూడా టేస్ట్ చూస్తారు కదా వేడివేడిగా అనేసి. ఇంకా పూర్ణం ఉండలన్నీ చేసేసుకుని ఒకవైపు మినపగుళ్ళు కూడా పిండి గ్రైండర్లో వేసేసి దానికి సరిపడినంత వరిపిండి కలిపేసింది. అది కూడా ఉజ్జాయింపుగానే కలుపుకుంటుందండి, ఇంత కొలతని ఏం లేదు. వాటర్లో వేస్తే పైకి తేల తేలాలంట, ములిగితే రావంట. సో ఏమో ఏదో కొలత ఉంటుందండి, నాకు సరిగ్గా తెలీదు, అది అమ్మ చెప్తుంది. నేనైతే బూరెలు వేస్తే దోశల పిండికి మినపగుళ్ళు రైసు నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టుకుని అది గ్రైండర్లో వేసుకుని దాంతో వేస్తానన్నమాట. పండగలకి ఎప్పుడైనా నేను బూరెలు వేయాలంటే ఇలా నాకు తెలియదు అసలు సరిగ్గాని కొలతలు అవిని. సో ఫైనల్లీ మా బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి వేడివేడిగా. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని వెయిటింగ్ అనమాట. సో మీలో ఎంతమందికి బూరెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బూరెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారైనా నాకు తెలిసి అందరికీ ఇష్టమే. మా ఇషుకి పూర్ణం బూరెల కన్నా పొంగు బూరెలు అంటే చాలా ఇష్టం. ఇంకా లాస్ట్లో అమ్మ పొంగు బూరెలు కూడా వేసిందనమాట ఐషు కోసం. ఇంకా ఫైనల్లీ మా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఫస్ట్ దేవుడికి తీసి దేవుడికి పెట్టేసిన తర్వాత అప్పుడు మేము టేస్ట్ చూస్తామన్నమాట. సో ఫస్ట్ అమ్మ దేవుడికి పెట్టేసింది. ఇంక ఈ లోపల మా చిన్నోడంటే గ్రైండర్తో ఆడుతున్నాడు అనమాట, పిండి తీస్తున్నాడంట గ్రైండర్లోంచి. చూడండి ఎంత బాగా తీస్తున్నాడో. ఫైనల్లీ బూరెలు టేస్ట్ చేసే టైం వచ్చేసింది. ఎంత ఎమ్మిగా ఉన్నాయంటే నేనైతే టూ డేస్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తిన్నానండి, నాకు అంత ఇష్టం. Please like and subscribe our channel for more videos. Thank you for watching.